అందరికీ జై భీమ్. వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ వచ్చినటువంటి అన్నదమ్ములందరికీ కూడా. నా పేరు రాజు. నేను ముస్తాబాద్ మండలం నాయకుడిగా పనిచేస్తున్నాను Scrpsకి. అయితే నేను ఈ సంఘంలో చేరి దగ్గర దగ్గర 10-11 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తున్నాను ఎన్నో ఎన్నో కార్యక్రమాలు. అన్నగారు మరి సుదర్శన్ బాబు గారు స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు. ముఖ్యంగా మన వర్గాలందరూ కూడా ఇంకా తొందరగా విషయాలు అర్థం కావాలి, మనం సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఎట్లా బతకాలనే విషయాల మీద ఎన్నో ఎన్నో ప్రోగ్రాములు చేస్తూ ఉంటాడు. ఆ ప్రోగ్రాములు చూస్తూ చూస్తూ ఇక్కడ ఉండి ఎంతో నేర్చుకున్నాను అన్న నేను. ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. అయితే ఈరోజు కార్యక్రమం వచ్చేసి మనకి కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగ కమిటీకి పూర్తి చేసుకొని అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి అందించిన రోజు అన్నమాట, 1949 నవంబర్ 26న. అయితే ఎంతోమంది ఈ రాజ్యాంగం కోసము అందరు కమిటీలు ఉన్నప్పుడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కూడా, మరి ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్టు దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అన్నమాట ఆ రాజ్యాంగాన్ని అద్భుతంగా, ప్రపంచంలో లిఖితపూరితమైనటువంటి గొప్ప రాజ్యాంగం మనది. అయితే ఈరోజు దురదృష్టం ఏంటంటే మన భారతదేశంలో మన భారత రాజ్యాంగం గురించి ఎక్కువ శాతం మందికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే దాని వెనుక ఒక పెద్ద హిస్టరీ ఉందన్నమాట. ఎందుకంటే ఆ భారత రాజ్యాంగం విలువలు కనుక, హక్కుల గురించి ప్రతి ఒక్కరికి కనుక తెలిస్తే, మరి ఈ రోజు ఉన్నటువంటి పాలకులు వాళ్ళు మైనార్టీలు అసలు లెక్క చూస్తే, మనం మెజారిటీ. ఏ దేశంలోనైనా సరే మెజారిటీలు పాలిస్తారు, మైనార్టీలు పాలకులు ఉంటారు. కానీ మన దేశంలో మాత్రం మైనార్టీలు దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలిస్తారు, మెజారిటీ ఉన్న వాళ్ళు మనం పరిపాలికులు. సో ఏంటంటే ఇక్కడ తేడా, మనము ఈ 76 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా భారత రాజ్యాంగాన్ని మనం చదవలేకపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే, అవునా కదా? దీనికి ఉదాహరణ ఏంటంటే ఒక్కసారి మన భారత రాజ్యాంగము ఇంట్లో ఎవరెవరి ఇంట్లో ఉందో ఒక్కసారి చేయి పైకి లేవడతారని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి లేవడతారా? చూసిరా, దగ్గర దగ్గర మా దగ్గర ఎంతమంది ఉన్నారు. చూస్తే చాలా ఒక 10%గా చేయలేవాడు. నా దగ్గర భారత రాజ్యాంగం ఉన్నది. ఆ భారత రాజ్యాంగం నేను ఇంట్లో పెట్టుకొని నాకు వచ్చిన చదువు దాన్ని తెలుసుకుంటూ ఉంటున్న కారణం ఏంటంటే మన Scrpsలో నేను ఉండడం వల్ల, ఇక్కడ ఉండి ఎన్నో విషయాలు అన్న వాళ్ళ చేస్తున్నటువంటి నేర్చుకుంటూ నేర్చుకుంటూ చూస్తూ నేను నాకు భారత రాజ్యాంగం గురించి అర్థమైంది, తెచ్చి నేను పెట్టుకున్నాను అనమాట.
అయితే భారత రాజ్యాంగం గురించి ఇంకా చెప్పాలంటే చాలా మంది పెద్దలు ఉన్నారు, మాట్లాడాలి కాబట్టి. సో భారత రాజ్యాంగం ఒక్కటే కాదు, భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో విషయాలలో పొందుపరుచుకుందాం అనుకున్నాం. కానీ అప్పుడు ఉన్నటువంటి అగ్రకులాలు అనొచ్చు, ఆధిపత్య కులాలు అనొచ్చు, వాళ్ళు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో అవన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అనుకునే అందులో రాలేదు. అయితే అది ఎందులో రాసిండు అంబేద్కర్ గారు అంటే, ఇంకో పుస్తకం రాసిండు doctor Babasaheb Ambedkar, State and Minority. అసలు ఆయన అన్ని కూడా అందులో రాసిండు. అందులో ఏం చెప్పిండు, చాలా విషయాలు చెప్పిండు. ఉదాహరణ రెండు చెప్తాను నేను. అందులో ఏం చెప్పిండు అంటే భూమిని జాతీయం చేయాలని చెప్పిండు. భూమిని మొట్టమొదటిసారి భూమిని జాతీయం చేసుకుంటే ఈ రోజు ఎవరు కూడా భారతదేశంలో పేదవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఇంకోటి పరిశ్రమలలో వాటా కావాలని చెప్పిండు. ఇటువంటి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు దేశాన్ని బాగు చేయడానికే దూరదృష్టితో ఎంతో మేధస్సుతో ఆలోచించి అందులో రాద్దామంటే ఆ రోజు అసెంబ్లీకి పోవడమే చాలా కష్టమని ఇప్పటిదాకా పెద్దలు చెప్పినారు. ఆయన రానియకపోతే కూడా ఆయన మళ్ళీ వేరే ఒక అసెంబ్లీలో పోటీ చేసి రావాల్సినటువంటి పరిస్థితి కల్పించారు అప్పుడు. కాబట్టి మనకు చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి మనం రెగ్యులర్గా మనం సొసైటీకి వస్తుంటే మనకు చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. దాని ద్వారా మనం తెలుసుకొని మన హక్కులు అవన్నీ తెలుసుకోగలుగుతాం. ఎప్పుడు ఏదైనా సరే అన్నింటికీ ఒకటే మూలకారణం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పిండు, మనం అన్ని హక్కులు సాధించుకోవాలంటే పొలిటికల్ is master key అని చెప్పిండు. కానీ మనం ఈరోజు పొలిటికల్ మాస్టర్ కీని వదిలేసి ఇప్పుడున్న కులాలకు అందరికి కూడా మనం ఓట్లేయడం వల్ల వాళ్ళు పాలితులు అవుతారు, మనం పాలకులు అవుతాం. పాలకులు వాళ్ళు అవుతారు, పాలితులు మనం అవుతాం. సో ఈ విషయాన్ని గమనించిన రోజు అందరూ కూడా మనం కూడా మన రాజ్యాంగాన్ని అర్థం చేసుకొని పొలిటికల్గా మనం ముందున్న రోజు అన్ని హక్కులు సాధించుకుంటాము. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ thank you.